హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మా మమ్మీ రాత్రే ముగ్గేస్తుంది.
ఏందిరైనా
ఏంది నువ్వు ఇప్పుడే ముగ్గేస్తున్నావా?
ఇంకింతే, ఇంక నైట్ టైం ముగ్గేసేది.
అదే రోజు రాత్రి ఎయిట్ కల్లా వేస్తావు, ఏంది ఈరోజు సిక్స్కి వేస్తున్నావా?
ఈరోజా చేస్తున్నా, ఈరోజు త్వరగా పనుంది, గిన్నెలు కడిగే ప్రోగ్రాం ఉంది.
షాపింగ్ ఎప్పుడమ్మా? జనవరి ఫస్ట్ షాపింగా?
షాపింగ్కి వెళ్ళాలి నాన్న, అదే అర్థం కావట్లేదు. డాడీ డ్యూటీని బట్టి వెళ్ళాలి.
రేపు వెళ్దామా?
రేపా? రేపు డ్యూటీ ఉంది డాడీకి.
రాత్రి కాదు, మార్నింగ్.
మార్నింగ్. రేపు సండే, షాప్స్ ఎన్నింటికి తీస్తారు? టెన్ పడుతుంది. డాడీ డ్యూటీ లెవెన్కి వెళ్ళాలి. ఎక్కడ వీలవుతుంది?
ఏంది భూచక్రాలు గీస్తున్నావు ఏంది నువ్వు?
భూచక్రం భూచక్రం భూచక్రం.
ఊయమ్మ, ఏంది మదే? నీ ముగ్గు చూసి ఎవరైనా భయపడతారమ్మా.
నా ముగ్గురు ఫ్యాన్స్ ఉన్నారు రే, అంత మాట మాకు.
చూడండి ఫ్రెండ్స్, బూందీలు గీసింది మధ్యలో,
జిలేబీలు,
జిలేబీలు గీసిందంట, ఇదేందో చుట్టూ గీస్తుంది.
జిలేబీ జిలేబీ.
గొప్పదానివేమా నువ్వు. తర్వాత సెక్షన్ ఏందమ్మా ఈరోజా?
ఇదే గిన్నెల సెక్షన్ ఉంది, గిన్నెలు కడగాల. ముగ్గేసాను కదా, తర్వాత గిన్నెలు ఉన్నాయి. ఏంటో నేను ముగ్గేస్తే కదా తెలిసేది. చెప్పు, ఏదో మాట్లాడు, ఏం మాట్లాడు ఏంటండి?
ఏం మాట్లా, నీ ముగ్గు చూస్తే నాకు భయం వేస్తుంది. చెప్పండి ఫ్రెండ్స్, నిజమే కదా, మా మమ్మీ ముగ్గు చూస్తుంటే భయం వేస్తుంది కదా.
అరే ఇంత మంచిగా చేస్తే భయం వేస్తుంది అంటావు ఏంట్రా?
అవునమ్మా. మరి మీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు నా నీ ముగ్గు గురించి? నీ ముగ్గు గురించి మీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు?
మా ఫ్రెండ్స్కే వాళ్ళే చెప్పాలా ముగ్గు ఎలా ఉందనేది.
ఏంటి నిన్న అన్నావు కానీ నీ ముగ్గుకి పెద్ద ఫ్యాన్స్ ఉన్నారని.
నిజారా నాయన, నేను ముగ్గులు బాగా చేస్తారు అక్క అంటారు వాళ్ళు.
బా నిజం చెప్పు. సరేమా, ఈ వీడియోకి ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి చూసిన వాళ్ళందరూ, ఏమన్నా నీ ముగ్గు బాగుందక్క అని, సరేనా?
లేకపోతే బాగాలేదట.
యాభై కామెంట్లు అన్నా దాటాల,
ఓయమ్మ యాభై
సరేనా?
చూద్దాం,
యాభై కామెంట్లన్నా దాటాలి.
కావాలని నిన్నే గెలిపిస్తారు వాళ్ళు కామెంట్ చేయకుండా. లడ్డూనే లడ్డూ మాటే కరెక్ట్ అన్నట్టు చేస్తారు తెలుసా.
నా మాట ఏం కాదు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు కామెంట్ చేయాలి.
ఏమో అడుగు, అదే చెప్పుకోవాలి మనం. ఒపీనియన్.
సరే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోకి ఫిఫ్టీ కామెంట్స్ కంప్లీట్ చేయాలి. ఏంటి ఏమని కామెంట్ చేయాలంటే మా మమ్మీ మా మమ్మీ ముగ్గు బాగుందని, సరేనా? మీ ఒపీనియనే కామెంట్ చేయాలి. మరేం మాట్లాడతాము మీ ఫ్రెండ్స్తో?
చెప్పండి, ఏంటండి మీరు ఏం చేస్తున్నారు? వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి ఏంది? చుక్కల ముగ్గులు పండగ నెల వచ్చిందిగా, మీరు కూడా చుక్కల ముగ్గులు వేస్తున్నారా ఏంది సంగతి? నైట్ టైమే మీరు కూడా మాలాగా పనులన్నీ చేసుకుంటారా?
కలర్ చాక్ పీస్ వేయచ్చు కామా?
వెయ్యాలి నాన్న, వేద్దాం అనుకుంటున్నా మర్చిపోతున్నా.
కలర్ చా కలర్ చాక్ పీస్ వేస్తే ఏమైద్ది?
ఏమవ్వదు, ఆపుతారులే, కాకనీది వాడికి
సరే అయితే మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్తాం ఇంకా.
చెప్తానులే, ఉండు అయిపోనీ కొంచెం కూడా. ఎలా ముగ్గు ఫినిష్ అవ్వకుండానే ఎలా ఉందని ఎలా కామెంట్ చేస్తారు వాళ్ళు, తెలియాలి కదా వాళ్ళకి.
అదే నిజమే కదా. సరే రాత్రి రాత్రికి ఏం చేస్తావు చెప్పు.
ఫినిష్ అయిన తర్వాత రాత్రికి
రాత్రికి ఏం చేస్తావు?
ఏదో ఒకటి చేసిస్తానులే.
సరే ఫ్రెండ్స్, మా మమ్మీ ముగ్గు అయిందంట చూడండి.
అట్లా అట్లా చిట్టు పట్టు ఇలా వేసా చుక్కలు ముగ్గు ఈరోజు.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ముగ్గు చూడండి, సూపర్గా ఉందని కామెంట్ చేయండి.
నువ్వే చేస్తున్నా నాన్న.
చూడండి చెమటలు ఎట్లా కక్కాయో.
ఏంటండి మరి? ఓకే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్ మరి.
Bye friends.